Welcome to Bhashini D S C coaching Malikipuram. N C F two thousand five మార్గదర్శక సూత్రాలలో లేనిది అంటే ఇక్కడ విద్యార్థులు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉన్నవి మాత్రమే చదువుతున్నాను. పరీక్షా విధానాన్ని సరళీకరించడం, పాఠ్య ప్రణాళికను సుసంపన్నం చేయడం, జ్ఞానాన్ని నిజ జీవితానికి అనుసంధానించడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో గల అధ్యాయాల సంఖ్య ఐదు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారము పాఠశాల క్యాలెండర్ అనేది ఈ విధంగా ఉండాలి, వికేంద్రీకృతంగా ఉండాలి. రెండవ అధ్యాయం పేరు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో ఈ విధంగా ఉంది: అభ్యసనము జ్ఞానము. పరీక్షల గురించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సూచన కానిది విషయాధారం పరీక్షలు ఉండాలి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం గ్రంథాలయాన్ని పాఠశాలలో దీనికోసం ఏర్పాటు చేస్తారు. పైవన్నీ కరెక్టే. అంటే విద్యార్థి అనుభవాన్ని పునర్బలనం చేయడానికి, ఉపాధ్యాయులకు మేధోపరమైన సహాయం కోసం, విభిన్న సామర్థ్యాలున్న విద్యార్థుల అవసరాలను తీర్చడానికి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పౌరశాస్త్రమును ఈ రకంగా తెలుపుతుంది: రాజనీతి శాస్త్రంగా తెలుపుతుంది. స్వతంత్రంగా ఆలోచించడం దేని అధ్యయనం ద్వారా పెంపొందించాలి? సాంఘిక శాస్త్రాల అధ్యయనం ద్వారా. ఏ విద్య అందుబాటు ప్రతి విద్యార్థి హక్కు అని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ తెలుపుతుంది? గణితం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం జ్ఞాన నిర్మాణానికి ఎక్కువగా దోహదపడేది భాష. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రధాన నినాదం లెర్నింగ్ వితౌట్ బర్డెన్. దేశంలో ఏకరూప విద్యా విధానం సాధనకు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సిఫార్సు కామన్ పాఠశాలల స్థాపన. ఉపాధ్యాయ విద్య పరీక్షా సంస్కరణలు గూర్చి తెలుపుతున్నటువంటి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అధ్యాయము ఐదు. క్రీడా వ్యాయామ విద్యను బోధించడం ద్వారా పెంపొందించే విలువలు పైవన్నీ, అంటే ఆరోగ్య విలువలు, శారీరక విలువలు, పోటీతత్వం. స్కూల్ అంటే స్కూల్ అనేది ఏ భాషా పదం? స్కూల్ అనేది గ్రీకు భాషా పదం. విద్యా ప్రణాళిక క్షేత్రాలు, వివిధ సబ్జెక్టులు తెలిపే అధ్యాయం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో మూడవది.
ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సిఫార్సు కానిది ఒకటి రెండు తరగతులకి ఇంటి పనిని చాలా తక్కువ ఇవ్వడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో లేని అంశం భాషా ఉపాధ్యాయులకి మాత్రమే భాషా నైపుణ్యాలు ఉండాలి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి చెందని వాక్యం ఉపాధ్యాయ కేంద్రీకృత బోధన. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి చెందని వాక్యం పాఠశాల క్యాలెండర్ వికేంద్రీకృతంగా ఉండాలి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో అధ్యాయాల్లో తప్పు జత రెండవ అధ్యాయము తరగతి వాతావరణం. ఒకటి రెండు తరగతి వారి కోసం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సిఫార్సులు: ఇంటి పని ఇవ్వరాదు, వారానికి ఒక గంట మాత్రమే ఇంటి పని ఇవ్వాలి. ఏపీఎస్సిఎఫ్ను ఏ సంవత్సరంలో తయారు చేశారు? Two thousand eleven. N C F two thousand ఫైవ్ను తయారు చేసినది ఎవరు? ఎన్సిఈఆర్టి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం బోధనాభ్యసన విధానానికి ఆధారం నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సూచించిన మూల్యాంకనము నిరంతర మరియు సమగ్ర మూల్యాంకనము. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం శిశు కేంద్రీకృత విద్యా బోధన అనగా విద్యార్థుల అనుభవాలకు, అభిప్రాయాలకు మరియు చురుకుగా పాల్గొనేందుకు ప్రాధాన్యతను ఇవ్వడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ నొక్కి చెబుతున్న విషయము స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యతనివ్వడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం కరికులంలో కొత్త పాఠ్య విషయాలను ఎలా చేర్చవచ్చు? ప్రస్తుతమున్న ఆ విషయ ప్రాముఖ్యతను బట్టి. భయం, ఒత్తిడితో కూడిన అభ్యసనము అభ్యసనాన్ని ఆటంకపరుస్తుంది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం మంచి విద్యార్హతలు, ప్రేరణ పొందిన టీచర్ల లభ్యత అన్ని రకాల పాఠశాలల నాణ్యతకు దోహదపడును. ఉపాధ్యాయుడు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఒక అనుసంధానకర్త. సిసిఈ ప్రాధాన్యత ఇవ్వని అంశము ఏకకాలంలో మదింపు చేయడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం గణిత బోధన ఉద్దేశము తార్కిక ఆలోచనలు పెంపొందించడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం పని విద్య ఎలా ఉండాలి? ప్రతి సబ్జెక్టులో అంతర్గతంగా ఉండాలి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రధాన దృక్పథం ఏమిటి? భారం లేని విద్యను అందించడం. పాఠశాల విద్య కోసం జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం రూపొందించిన సంవత్సరం టూ థౌజండ్.
N C F two thousand five ప్రకారం బోధన దేనికి తోడ్పడాలి? జ్ఞాన నిర్మాణానికి తోడ్పడాలి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం మూడు ఐదు తరగతులకు ఒక వారానికి ఎన్ని గంటల ఇంటి పని ఇవ్వాలి? రెండు గంటలు. జాతీయ విద్యా ప్రణాళికా చట్టం టూ థౌజండ్ ఫైవ్ ఏ తరగతులకు వర్తిస్తుంది? ఒకటి నుండి పది తరగతులకు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తయారు చేసిన ఏపీఎస్సిఎఫ్ ఏపీ రాష్ట్ర విద్యా ప్రణాళికా చట్టంను ఏ సంవత్సరంలో తయారు చేశారు? రెండు వేల పదకొండులో. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం దేశంలో ఏకరూప విద్యా విధానంను సాధించడానికి ప్రధాన చర్య కామన్ స్కూల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ను తయారు చేసిన కార్యవర్గానికి చైర్మన్ ఎవరు? Professor Yashpal. N C F two thousand five ప్రకారం ఈ క్రింది తరగతికి బోర్డు పరీక్షను నిర్వహించవచ్చును. పదవ తరగతికి. వేద విద్యకు సంబంధం లేని వాక్యం నైతిక విద్య. బౌద్ధ విద్యకు సంబంధం లేని వాక్యము ప్రవేశ ఉత్సవం పేరు ఉపనయనం. ఇస్లాం విద్యకు చెందిన సరైన వాక్యం కానిది లౌకిక విద్య. కింది వానిలో సరైన వాక్యం కానిది ప్రాక్ పశ్చిమ వివాదం భారతదేశంలో న్యాయ విధానంపై జరిగింది. మెకాలే మినిట్స్ను ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? ఎయిటీన్ థర్టీ ఫైవ్లో. ఇండియాలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ విలియం బెంటిక్. భారతదేశంలో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన committee D S Kothari committee. Sargent ప్రణాళికను ఏ సంవత్సరంలో వెలువరించారు? నైన్టీన్ ఫార్టీ ఫోర్లో. డైట్ల ఏర్పాటును సిఫార్సు చేసిన committee N P E nineteen eighty six. School bags కమిటీగా దేన్ని పిలుస్తారు? యశ్పాల్ కమిటీ. తప్పుగా జతపరిచినది ఏమిటంటే D S Kothari commission nineteen sixty eight. తప్పుగా జతపరిచినది ఏమిటంటే ఓబీబీ నైన్టీన్ ఎయిటీ త్రీ. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఫిఫ్త్. ఇండియాలో కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరము నైన్టీన్ ఫిఫ్టీ టూ. సాక్షర భారత్ను ప్రారంభించిన సంవత్సరము టూ థౌజండ్ నైన్.
R T E two thousand nine ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? Two thousand ten April first నుండి. విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటన ఎప్పుడు చేశారు? Nineteen forty eight December ten. విద్యను ఉమ్మడి జాబితాలో ఎప్పుడు చేర్చారు? Nineteen seventy six. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్కు సంబంధించి సరికానిది? మూడవ తరగతి వరకు ఇంటి పని ఇవ్వరాదు. సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్కు చెందని వాక్యం? కేంద్ర సమాచార కమిషనర్లను ప్రధానమంత్రి నియమిస్తారు. ఆర్టీఐ టూ థౌజండ్ నైన్కు చెందని వాక్యం? కోరిన సమాచారాన్ని మూడు నెలలలోపు అందించాలి. ఆర్టీఐ టూ థౌజండ్ నైన్కు చెందని వాక్యం? చట్టం అమలు ఖర్చును కేంద్రం, రాష్ట్రం సెవెంటీ is to thirty భరించాలి. కేజీబీవీఎస్ ఎందుకు ఏర్పాటు చేశారు? డ్రాపౌట్ బాలి బాలికలకు గుణాత్మక విద్యను అందించడం కొరకు. వెనుకబడిన ప్రాంతాల్లో బాలికల సార్వత్రిక ప్రాథమిక విద్యను అందించడానికి చేపట్టిన పథకము ఎన్పిఈజిఈఎల్. డబ్ల్యూటిఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జెనీవా. విద్యను ప్రైవేటీకరణ చేయటం వల్ల కలిగే నష్టము పైవన్నీ. అంటే విద్య వ్యాపారమవుతుంది, విద్యార్థుల నుండి ఆర్థిక వసూలు జరుగుతాయి, పరీక్షల్లో మాల్ ప్రాక్టీస్ చేసి మంచి ఉత్తీర్ణత కోసం పాటుపడతారు. విద్యా దృక్పథాలకు సంబంధించి నెక్స్ట్ టాపిక్ నుంచి బిట్స్ కొరకు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Okay, thank you.